సహోదర ప్రేమ, నేను నకరికల్లో ఉన్నప్పుడు ఇట్లనే సహోదర ప్రేమ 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 అని చెప్పి ఒకళ్ళు పరువంతా పోయి పనిచేశారు. అయితే మా మామయ్య గారు అన్నాడు, సహోదర ప్రేమ సహోదర ప్రేమ అని ఇదేం పని అల్లుడు, ఇది ఇట్లా చేయకూడదు కదా అంటే, అవును మామయ్య ఇది సహోదరి ప్రేమ అని చెప్పిన. సహోదరి ప్రేమ ఇది. అలా నువ్వు భలే భలే చెప్తావు అల్లుడు, సహోదరి ప్రేమ ఏంటి, ఇట్లా చేయమని చెప్పాడు దేవుడు అంటే. మరి వాళ్ళు అసలు చుట్టాలు కాదు, ఏమీ బంధువులు కాదు, రక్త సంబంధం కాదు, ఏమీ లేదు. ప్రభువునందు ఒక చర్చికి వచ్చినందుకు అక్క తమ్ముడు అక్క తమ్ముడు అక్క తమ్ముడు అనుకొని శరీర ఆకర్షణ వచ్చేసింది, జరగరాని.